AKHANDAJYOTHI ఆధ్యాత్మిక నివేదన.
నమస్కారము. AKHANDAJYOTHI ప్రేక్షకులకు అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం యొక్క శుభాకాంక్షలు. ఈరోజు మనము శ్రావణ మాస మహాత్మ్యము వినబోతున్నామండి. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మహాత్మ్యం మనం విన్నప్పటికీ కూడా మరీ మరీ వినాలి, మరీ మరీ చెప్పాలి. ఎందుకంటే మనిషికి ఒక గుణం ఏముంటుందంటే విస్మృతి అనేది కలుగుతుంది. తర్వాత ఇంకోటి ఎందుకు అంటే విన్న తర్వాత ఉత్సాహం కలుగుతుంది, ఒక మార్గదర్శన అనేది మనకు వస్తుందన్నమాట. కాబట్టి మళ్ళీ మళ్ళీ వినాలి, మళ్ళీ మళ్ళీ చెప్పాలి. అయితే శ్రావణ మాసం యొక్క మహాత్మ్యము మన ఆర్య సనాతన వైదిక HINDUDHARMAMలో చాలా ఉంది. మన సనాతన ధర్మంలో గనక చూస్తే ప్రతి ఒక్క మాసానికి కూడా ఏదో ఒక ప్రాముఖ్యత ఖచ్చితంగా ఉంది. కానీ అన్నిటికన్నా కూడా శ్రావణ మాసము అధికంగా మాహాత్మ్యకరము అని అంటారు. ఎందుకు అంటే శ్రావణ మాసంలో అన్ని దేవతల పూజలు మనము చేస్తాము. శ్రావణ మాసం గనక మనం చూస్తే ప్రతి ఒక్క సోమవారమే కాకుండా నెలంతా కూడా శివ ఆరాధన మనం చేస్తుంటాము. ఎందుకు చేస్తాము అంటే పురాణాల్లో ఈ యొక్క కథ వస్తుంది. ఏ శివయ్య అయితే విషపానం చేసి విషప్రాశన చేసి మనందరినీ కూడా ఒక సంకటం నుంచి దూరం చేశారో దాని కారణంగా అందరూ దేవతలు కూడా స్వామి అందరికీ 9 9 రోజులు అంటే వినాయకుడికి 9 రోజులు, అమ్మవారికి 9 రోజులు చేస్తాం, కానీ మీరు ఇంత సంకటం నుంచి మాకు దూరం చేశారు, విపత్తి నుంచి దూరం చేశారు, కాబట్టి మేము సంపూర్ణ మాసమంతా మీ పూజలు చేస్తాము అని చెప్పడం వల్ల శ్రావణ మాసంలో రోజు కూడా శివ ఆరాధన, శివాభిషేకాలు, శివ భజన కానివ్వండి, శివ కథ శ్రవణం కానివ్వండి, ఇలా వివిధ రకాలుగా శివోపాసన మనం చేస్తుంటాము. ఉత్తర భారతంలో మనం గనక చూసామనుకోండి, చాలా ప్రాంతాల్లో ఒక ప్రాముఖ్యత ఏముంటుంది అంటే ఈ శ్రావణ మాసం ప్రారంభం అయ్యేప్పుడు ఇంట్లో నుంచి జలం తీసుకుంటారు. లేదు అంటే మన ఊర్లో ఉన్న ఒక తీర్థం నుంచి జలం తీసుకొని అది వీపు మీద తీసుకొని ఒక కట్ట మీద రెండు ఇలాగా కుండల్లో తీసుకొని ఏదో ఒక మొక్కుంటారన్నమాట. నాసికన్నా కానివ్వండి, ఏదో ఒక శివస్థానం మొక్కుకొని 15 రోజులు కూడా నడుచుకుంటూ వెళ్ళి చెప్పులు లేకుండా అక్కడ శివయ్యకి అర్పించడము, దాన్ని కావడి యాత్ర అంటారు. సంపూర్ణ భారతదేశంలో ఆ సేతు హిమాచల్ కూడా శివాభిషేకము చేయడము ఈ శ్రావణ మాసం యొక్క మాహాత్మ్యము. కొన్ని ప్రాంతాల్లో మనము మంగళ గౌరి ఉపాసన అని కూడా చూస్తుంటాము. ఉత్తర భారతం కానివ్వండి, దక్షిణ భారతం కూడా ఈ మంగళగౌరి ఉపాసన అన్నది ప్రాముఖ్యత మనం చూస్తాము. ఎందుకు మంగళగౌరి ఉపాసన అంటే శివుడు పార్వతి ఇద్దరిని ఉపాసిస్తే అఖండ మాంగళ్యం దొరుకుతుంది అని అంటారన్నమాట. మనం గనక భాగవతం రామాయణం చూస్తే పార్వతి అమ్మవారు పార్వతీ అమ్మవారిని సీతమ్మ తల్లి పూజించింది. రుక్మిణీమాత కృష్ణ ప్రాప్తి కోసము పార్వతీ అమ్మవారిని పూజించింది. కాబట్టి గౌరీ అమ్మవారిని పూజిస్తే దాంపత్యం ఉమాం సతీ, దంపతి యొక్క జీవితము, దాంపత్య జీవితము బాగా ఉంటుంది. కాబట్టి ఈ మంగళ గౌరీ యొక్క ఉపాసన చేస్తుంటాము. అది మంగళవారాలు చేస్తుంటారు. మళ్ళీ బుధ గురు ఏమీ ఉండదు. విశేషంగా శుక్రవారం గనక చూస్తే 4, 5 వచ్చే శుక్రవారాలు కూడా మనము లక్ష్మీ ఉపాసన అని చేస్తుంటాం. దీని పేరు మన దక్షిణ భారతంలో వరలక్ష్మి వ్రతము అని చేస్తుంటారు. ఎందుకు చేస్తామమ్మా వరలక్ష్మి వ్రతము అంటే వివిధ పురాణాల్లో వివిధ కథలు వచ్చాయండి మనకు. ఒక దగ్గర ఏమొచ్చింది అంటే ఒక బ్రాహ్మణ పత్నికి అమ్మవారు కల్లోకొచ్చి, అమ్మ తల్లి నువ్వు ఇంత చక్కటి ఉపాసన చేశావు, నీకు వరాన్ని నేను ప్రసాదిస్తాను, నువ్వు ఒక్కటే చేయాలి. ఏమిటి అంటే పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఏదైతే ఉంటుందో అప్పుడు నువ్వు నా ఉపాసన, నా పూజ చెయ్యి అని చెప్పారన్నమాట. దాన్నే వరలక్ష్మి వ్రతము అంటారు. ఇంకొక పురాణం అంటే మార్కండేయ పురాణంలో వచ్చిన కథ ఏమిటి అంటే భృగు మహర్షి ఒకసారి పరీక్ష తీసుకోవడానికి విష్ణు యొక్క కాలు కొడతారనమాట, ఛాతీ మీద కాలు కొడతారు. అయితే ఆ అవమానం సహించలేక అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బ్రాహ్మణులకు శాపం కూడా ఇచ్చినట్టు ఒక చాలా కథలు దీని మీద వస్తాయి. అయితే భృగు మహర్షి అయ్యో నేను అమ్మవారిని ఒక దంపతుల్ని నేను దూరం చేశానే అని మళ్ళీ లక్ష్మీ అమ్మవారి ఉపాసన చేసి, అమ్మ తల్లి నన్ను క్షమించు, మా పుత్రిగా నువ్వు మా జీవితంలోకి రా అన్నప్పుడు భృగు యొక్క పత్ని ఖ్యాతి వీళ్ళిద్దరికి పుట్టిన సంతానము లక్ష్మీమాత అని కూడా మార్కండేయ పురాణము మనకు చెప్తుంది. భృగు మహర్షి పత్ని ఖ్యాతి వీళ్ళిద్దరికీ కూడా కలిగిన సంతానము లక్ష్మీ అమ్మవారు అంటారు. అయితే మామూలుగా మనం కనుక చూస్తే నవరాత్రుల్లో లక్ష్మీ అమ్మవారు ఉపాసన చేయడము, దీపావళి రోజు కూడా మహాలక్ష్మి యొక్క ఉపాసన చేయడం మనం చేస్తాము. కానీ అక్కడ మనము అమ్మవారి దగ్గరికి వెళ్ళడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో లక్ష్మీ అమ్మవారు స్వయంగా వచ్చి చెప్పిన ఉపాసన చేస్తే నేను వస్తాను అని తనకు తానుగా చెప్పిన వ్రతము ఇది వరలక్ష్మి ఉపాసన. కాబట్టి వరాన్ని ప్రసాదించే లక్ష్మి కాబట్టి వరలక్ష్మి ఉపాసన ఈ శుక్రవారాలు మనం చేసుకుంటాము. ఏ శుక్రవారం చేయాలి అంటే మామూలుగా పౌర్ణమికి వచ్చే ముందు వచ్చే శుక్రవారం పూజ చేయాలి అని చెప్తారు. కానీ ఒకవేళ అందరికీ ఆడవాళ్ళకి ఏదో ఒకటి ఇబ్బందులు ఉంటాయి కదండి పరివారంలో, అప్పుడు ఏ ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పుడు చేయలేకపోతే మొదట, రెండు, మూడోది కూడా చేసుకున్నా పర్వాలేదు అని మనకు శాస్త్రాలు చెప్పాయి. ఎందుకంటే చాలామందికి ఒక సందేహం ఏముంటుంది, రెండో శుక్రవారం చేయకూడదు, కొంతమంది మూడో శుక్రవారం చేయకూడదు అంటారు. కానీ అలాగా ఏమీ లేదండి. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క శుక్రవారము ఉపాసన చేస్తే అది ఖచ్చితంగా అంతే ఫలితంగా ఉంటుంది. కాబట్టి ఏ శుక్రవారం అయినా కూడా మనము వరలక్ష్మి వ్రతము చేసుకోవచ్చు. తర్వాత ఈ శ్రావణ మాసంలో ఇంకో ఉపాసన ఏం చేస్తాము, శ్రవణ నక్షత్రము స్వామివారికి ప్రీతికరం అన్నమాట. తిరుమలలో కూడా ఎన్నో ఉత్సవాలు ప్రత్యేక శనివారాలు జరుగుతుంటాయి. భారతదేశంలో కొన్ని ప్రాంతాలు గనక చూస్తే విష్ణు ఉపాసన, లేదు అంటే నరసింహస్వామి ఉపాసన కూడా ఈ ప్రతి ఒక్క శనివారాలు చేయడం కూడా, శ్రావణ మాసం శనివారాలు చేయడం కూడా ప్రాముఖ్యతగా మనం చూస్తాము. అయితే శ్రావణ మాసంలో శివోపాసన, గౌరీ ఉపాసన, లక్ష్మీ ఉపాసన, అలాగే హరి ఉపాసన కూడా మనం చేస్తాము. తర్వాత శ్రావణ మాసంలో వరాహ అవతారము, హయగ్రీవ అవతారం కూడా ఆవిర్భవించినట్టు మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి హరిహర ఉపాసన ఈ మన శ్రావణ మాసంలో చేస్తాము. తర్వాత వస్తే చాలా మందికి ఏమంటుందంటే భార్యాభర్తల కోసం చేస్తారు, మన ఫ్యామిలీ కోసం కూడా ఏదో ఒకటి ఉండాలి కదా. సో చక్కటి ఒక ఎక్కడ లేనిదండి, సనాతన ధర్మం తప్ప ఎక్కడ కూడా మనం చూడము. ఏంటిది అంటే రాఖీ పౌర్ణమి. ఏ రోజు అయితే ఒక పురాణంలో ఎలా కథ వస్తుంది అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు బలికి రాఖీ కట్టి తన యొక్క భర్తను తన దగ్గర తీసుకురావడము జరిగింది. అంటే వామనావతారం తర్వాత కాబట్టి ఆ రోజు రాఖీ పౌర్ణమి అని కొన్ని పురాణాల్లో చెప్తారు. కొన్ని పురాణాల్లో ఎలా చెప్తారు అంటే యముడు యొక్క చెల్లెలు యమున, వీళ్ళిద్దరు ప్రీతి అన్నమాట. అమ్మ తల్లి నువ్వు ఎప్పుడు రావు నా దగ్గరికి అంటే, లేదన్నయ్య ఖచ్చితంగా ఒక్క సంవత్సరం అన్నా నువ్వు నా దగ్గరికి రావాలి అని ఏ రోజైతే యమున తల్లి తన తమ్ముడిని ఇంటికి పిలిపించుకొని మరి అన్ని ఆతిథ్య సత్కారం చేస్తుందో అదే పౌర్ణమి రోజు అంటారు ఈ రాఖీ పౌర్ణిమ. కాబట్టి అన్న చెల్లెలు, అక్క తమ్ముడు ఇలా అందరి కోసం కూడా ఒక ప్రాముఖ్యకరమైన ఒక విషయం ఏంటిదంటే రాఖీ పౌర్ణమి. అలాగే అమావాస్య, కొన్ని ప్రాంతాల్లో పోలాంబ అమావాస్య అని కూడా చేస్తారు. అమ్మవారి ఉపాసన చేసి ఫనసులతో బుట్టలు కట్టి అమ్మవాళ్ళకి అర్పిస్తే చక్కటి సంతానం కలుగుతుంది అని కూడా కొన్ని ప్రాంతాల్లో మనము చూస్తుంటాము. ఇలాగా శ్రావణ మాసము అంటే ఉపాసనకి చెందిన ఒక మాసం అండి. చాలామందికి తెలియనిది ఏమిటి అంటే చాతుర్మాసాల్లో అసలు ఎందుకు చాతుర్మాసాల్లో పెళ్ళిళ్ళు ఉండవు అంటే ఇది భోగం కోసం ఉండే మాసాలు కాదండి, ఇవి ఉపాసన కోసం ఉండే మాసాలు. అంటే ఆషాఢం, శ్రావణం, భాద్రపద, అశ్విన, కార్తీక ఇలాగా మనం గనక చూస్తే ఈ 4-5 మాసాలు కూడా ఉపాసన చేయాలి, ఆధ్యాత్మిక అభివృద్ధి కోసమే ఈ 4 మాసాలు ఉండాలి. కాబట్టి చాలా ప్రాంతాల్లో మనం చూసుకుంటాము 4 నెలలు ఏదో ఒక వ్రతం అనేది మనం తీసుకోవాలి. ఏకభుక్తంగా ఉంటాను అంటే ఒకటేసారి తింటాను, లేదు అంటే ఏదో ఒక గ్రంథ పారాయణం చేస్తాను, లేదంటే ఒక క్షేత్రానికి వెళ్తాను, తీర్థస్థానం చేస్తాను. ఇలా ఏదో ఒకటి ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు, ప్రతి వర్ణంలో ఉన్న వాళ్ళు కూడా ఇది చేయాలి. ప్రతి ఆశ్రమంలో ఉన్న వాళ్ళు కూడా ఈ 4 మాసాలు ఏదో ఒక ఉపాసన చేయాలి అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. దాంట్లోనూ శ్రవణ మాసానికి ఒక ప్రాముఖ్యత ఏంటిది అంటే శ్రవణము. శ్రవణ నక్షత్రం వస్తుంది కదండి పౌర్ణమి రోజు. అయితే శ్రవణ నక్షత్రం అంటే ఏంటిది? శ్రవణము.
ఇది వినడానికి యొక్క ప్రాముఖ్యత. కాబట్టి ఏది చేయలేము అంటే ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చేయండి. మనము శాస్త్ర గ్రంథ శ్రవణ, ధర్మ గ్రంథ శ్రవణ మాత్రం ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో చేయాలి. సో అందరూ కూడా భాగవతము, రామాయణము ఇలాగా ఏదో ఒకటి వింటాను అన్న ఒక నియమం కూడా మనం ఈ శ్రావణ మాసంలో తీసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో వ్రతాలు, ఎన్నో నోములు, వివిధ దేవతా ఆరాధన ఉన్న ఈ యొక్క శ్రావణ మాసము మీరు చక్కగా ఆరాధన చేసుకొని అన్ని దేవత అమ్మవారి యొక్క కృప మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.